నా నమస్తే నా రైతులందరికీ. ఇప్పుడు మనం ఈ వీడియోలో ముఖ్యంగా ప్రతి పంటలోన వాడుకోవాల్సింది తెలియజేస్తున్నామన్నా. ప్రతి ఒక్క రైతు పంట పెట్టేసి ఉంటారు, మళ్ళీ ఆ తర్వాత డ్రిప్ బ్లాక్ అయింది అని చెప్పేసి బాధపడుతుంటారు. ఆ డ్రిప్ బ్లాక్ అయినప్పుడు మనము దాని నుంచి పూర్తిగా తప్పించుకోవాలి అంటే ముఖ్యంగా మనము dhanuka కంపెనీది వెట్ సిట్ అనేది డ్రిప్లో ఎకరానికి ఒక లీటర్ వాడుకోవాలన్నా. ఇది ముఖ్యంగా మనం ఎక్కువగా వర్షం పడినప్పుడు లేకుంటే మంచు పడినప్పుడు అట్లాంటప్పుడు చెట్లకి స్ప్రెడర్ అని ఉంటుంది చూడన్నా, స్ప్రెడర్ అని చెప్పేసి స్ప్రే చేస్తాం. ప్రతి ఒక్క మందులోకి వేసుకొని స్ప్రే చేసుకోవచ్చు అనమాట. దానికి యూజ్ చేస్తాం. అదే మందు ఇప్పుడు మనం డ్రిప్పులో ఎకరానికి ఒక లీటర్ లెక్కన డ్రిప్పులో వదులుకున్నట్టయితే పూర్తిగా దాని నుంచి మనము డ్రిప్ బ్లాక్ అయి ఉంటుంది, దాని నుంచి మనం పూర్తిగా విముక్తి పొందొచ్చునా. ఇంకా ఇలాంటివి మరెన్నో తెలుసుకోవాలంటే మన ఆంధ్ర ఛానల్ని, మన ఆంధ్ర farmer ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.